రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో కృష్ణుడు జ్ఞానం గురించి, కర్మ గురించి చెప్పేసరికి అర్జునుడు సందేహంలో పడ్డాడు. మూడవ అధ్యాయం కర్మయోగంలో అర్జునుడు కృష్ణుడితో, కృష్ణ, కర్మము కంటే జ్ఞానము గొప్పదని నీ అభిప్రాయమైతే ఈ ఘోరమైన యుద్ధం చెయ్యమని నన్నెందుకు ప్రేరేపిస్తున్నావు? ఒకదానికొకటి వేరే మార్గం అయినట్లు కనబడుతున్న నీ మాటలు నా బుద్ధిని భ్రమింపచేస్తుంది. దేని వలన నేను శ్రేయస్సును పొందుతానో దాని గురించి మాత్రమే చెప్పు అని అంటాడు. దానికి కృష్ణుడు, అర్జున, ఎవ్వరూ కర్మ చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరు. మన శరీరం ఉన్నంత వరకు ఏదో ఒక పని చెయ్యక తప్పదు. కానీ ఆ పనిని ఎలా చేయాలో నేర్చుకోవాలి. పని చేయకుండా ఉండడం ద్వారా శాంతి లేదా జ్ఞానం లభించదు. కర్మ చేయకుండా కూర్చోవడం వల్ల ఎవ్వరూ ముక్తి పొందరు. నిజానికి అన్ని ప్రాణులు తమ తమ ప్రకృతి జనితమైన స్వభావాలచే కర్మలు చేయవలసే ఉండును. కాబట్టి నీ కర్తవ్యాన్ని తప్పక చెయ్యాలి.